Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే పెరిగింది. ఇక నిన్న మొన్న చూసుకుంటే స్టాక్ అయితే తగ్గుతూ వస్తుంది. ఈరోజు స్టాక్ అయితే స్వల్పంగా పెరిగింది. ఇక నిన్న మొన్న స్టాక్ తగ్గిన ధరలు కొద్దిగా పెరిగాయి కాబట్టి ఈరోజు అయితే కాయలు కొంచెం ఎక్కువగానే వచ్చాయి. ఈరోజు టోటల్గా చూసుకుంటే తొంభై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Ninety eight thousand boxes Anantapuram tomato stock. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తానికి నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్టాకు ఒక పది శాతం వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది. కొన్ని మండీలు పెరిగినా కొన్ని మండీలు తగ్గినా కూడా స్టాక్ అయితే టోటల్ మీద ఒక పది శాతం అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే వెయ్యి నలభై, వెయ్యి రూపాయలు, ఈ రెండు టాప్ రేట్లు. యావరేజ్గా మార్కెట్ అంతా నిన్న ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే జరిగింది మదనపల్లి మార్కెట్. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.